మనతో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఈ మహాసభ ఆహ్వాన సంఘ వైస్ చైర్మన్ మల్లికార్జున గారు మనతో ఉన్నారు. వారితో చిన్న ఇంటర్వ్యూ చూసుకుందాం. సంగారెడ్డి పారిశ్రామిక వాడ అంటే మనం ఉమ్మడి మెదక్ జిల్లా దాని ప్రభావం కూడా ఉంటుంది. ఈ జి ఈ సంగారెడ్డి కేంద్రంగా అది చిన్న పట్టణం. ఇంత బృహత్తర కార్యక్రమాన్ని మీరు తీసుకున్నారంటే అసలు ఏ విశ్వాసంతో మీరు ఇంత జయప్రదంగా చేయలేరని? ఎందుకంటే చాలా చిన్న టౌన్ ఇది. ఇంత వందల మందికి అకామిడేషన్ అన్ని కల్పించడం కూడా చాలా కష్టం. ఇది హైదరాబాద్ మహానగరం లేకపోతే అటువంటి పెద్ద పెద్ద నగరాలు వేరు. మీరు ఎలా ఏ విశ్వాసంతో ఏ నమ్మకంతో దిగారు?
ఇది ముఖ్యంగా పారిశ్రామిక కేంద్రం. ఇది ఒక రకంగా భారతదేశంలో మినీ ఇండియాగా దీనికి పేరు కూడా ఉంది. కానీ పాలకులు పరిపాలించిన గత పాలకులు కూడా ఈ కేంద్రాన్ని, ఇది మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లాలో సంగారెడ్డి హెడ్ క్వార్టరు, కానీ సరైనటువంటి వసతులు, సరైనటువంటి అభివృద్ధి కూడా నోసుకున్నటువంటి కేంద్రంలో మరి ఈ మధ్యకాలంలో ఈ పది పది పన్నెండు సంవత్సరాల కాలంలో వచ్చినటువంటి అభివృద్ధి మేరకు కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చింది. రాష్ట్ర కమిటీ మహాసభలకు సంగారెడ్డి జిల్లాకి ఇష్టమైనటువంటిది ఉమ్మడి మెదక్ జిల్లాలో ఇక్కడ మేము బాధ్యతలు నిర్వహించి ఉన్నాం. ఇప్పుడు నేను రాష్ట్ర కేంద్రంలో పనిచేస్తున్నప్పటికీ జిల్లా మా రాష్ట్ర మహాసభలు జరిపేటువంటి అవకాశం జిల్లాకు వచ్చినప్పుడు దాన్ని మనం వదులుకోకూడదు. ఎందుకంటే రాష్ట్ర మహాసభలు వచ్చేటువంటి ప్రతినిధులందరూ కూడా ఖమ్మం జిల్లాలో మహాసభలు బాగా జరిగినాయి, వరంగల్ జిల్లాలో బాగా మహాసభలు జరిగినాయి, నల్గొండ జిల్లాలో రాష్ట్ర మహాసభలు బాగా జరిగినాయి, సంగారెడ్డి జిల్లాలో కూడా అదే మోతాదులో ప్రతినిధులందరూ కూడా ఎక్స్పెక్ట్ చేసి వస్తారు.
ఒక్క ఒక్క మీకు కొన్ని ఇబ్బంది ఆపాను. నల్ల ఉమ్మడి నల్గొండ జిల్లా మంచి మూమెంట్ ఉన్న జిల్లా, అక్కడ ఎలా సక్సెస్ అవుతుంది? ఖమ్మం చరిత్రాత్మకంగా మంచి ఖమ్మం కల్లా అది మూమెంట్ ఉన్న ప్రాంతం. అట్లా రంగారెడ్డి తుర్కయాంజాల్ జరిగిన ముందు అది ఇబ్రహీంపేటలో ఐదారు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రాంతం. అంత పార్టీ బలంగా ఉన్న ప్రాంతాల్లో జరగటం అనేది వాళ్ళకి చాలా నల్లరిమైన నడక. కానీ ఇక్కడ పార్టీ అంత బలమైన ఉద్యమం కాదు. ఇటువంటి చోట మీరు ధైర్యం చేశారంటే అసలు అది
ఇక్కడ పార్టీ బలమైనటువంటి ఉద్యమం కాని మాట వాస్తవమే, ఉద్యమం చిన్న ఉద్యమే. కానీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కార్మికోద్యమంలో భారీ మధ్యతరహా పరిశ్రమలో బలమైనటువంటి ఉద్యమం, కార్మిక వర్గంలో అనేక పరిశ్రమల్లో భారీ మధ్యతరహా పరిశ్రమల్లో పెద్ద పెద్ద మినిస్టర్లని, రా జాతీయ నాయకుల్ని, రాష్ట్ర నాయకుల్ని కూడా ఓడించి కార్మిక వర్గం మనకు పబ్బం కడుతున్నారు. అందుకని వాళ్ళు ఉన్నారనే ధైర్యంతో ఈ మహాసభలను మేము తీసుకున్నాం ఛాలెంజ్గా. అందుకని గత మూడు నెలల నుండి కార్మిక వర్గాన్ని పొలిటిసైజ్ చేసేటువంటి పనే మేము ప్రధానంగా పెట్టుకున్నాం. సుమారు ఒక ఇరవై రెండు సెమినార్లు ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ పాలిటిక్స్ మీద, ఇప్పుడు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ మీద కార్మిక వర్గాన్ని చైతన్యపరుస్తూ ఈ మహాసభలు అంటే భారతదేశంలో కార్మిక వర్గ పక్షపాతిగా, కార్మిక వర్గ దృక్పథంతో పనిచేసేటువంటి పార్టీ సిపిఎం పార్టీ. అలాంటి పార్టీ మహాసభలు ఇక్కడ జరుగుతున్నాయి దాన్ని మనం అందరం మనం ఇంటి పనిగా దాన్ని చూడాలి అనేటువంటి దాన్ని మేము ఇచ్చిన పిలుపుని కార్మిక వర్గం అందుకుంది. అందుకని జనరల్గా ఇతర పెద్ద పెద్ద ఈవెంట్స్ జరగడం అని అంటే కార్పొరేట్లు సహాయం చేసే పరిస్థితి ఉంటుంది. అట్లాంటి కార్పొరేట్ల సహాయం కాకుండా కార్మిక వర్గ సహకారంతోనే ఈ మహాసభలు అత్యంత జయప్రదం చేయాలని చెప్పేసి మేము కోరుకున్నాం.
అంటే మీరు ఇండస్ట్రీస్ దగ్గర ఎవరి దగ్గర డొనేషన్ వసూలు చేయలేదు?
తీసుకోలేదు తీసుకోలేదు కార్మిక వర్గం దగ్గరే మేము అపీల్ చేశాము. ఆ కార్మిక వర్గంలో ఉన్నటువంటి నాయకత్వంలో ఉన్న వాళ్ళు ముందుకొచ్చి ఒక్కొక్క నాయకుడు నేను నెల రోజుల వేతనం ప్రకటిస్తామని చెప్పి చెప్పారు, పదిహేను రోజుల వేతనం ప్రకటిస్తామని చెప్పేసి అన్నారు, రెండు రోజుల వేతనం ప్రకటిస్తామని అన్నారు. కొన్ని పరిశ్రమల్లో కార్మికులు అంతకు మునుపే వేతన ఒప్పందాలు జరిగినాయి. వేతన ఒప్పందాలు జరిగినప్పుడు ఇక్కడ ఆనవాయితీ మేము ప్రారంభం నుంచి పెట్టింది ఏంటంటే ఒక నెల పెరిగినటువంటి వేతనాన్ని మనకి సిఐటికి విరాళాలకు ఇచ్చే సాంప్రదాయం ప్రారంభం నుంచి గత ముప్పై సంవత్సరాల నుంచి మేము నెలకొల్పాం. అందుకని ఒకవైపు పెరిగిన నెల నెత వేతనాన్ని ఇస్తూనే మరి మహాసభలతో మీ కాంట్రిబ్యూషన్ ఏంటని చెప్పేసి అంటే చెప్పండి అని చెప్పేసి అంటే మేము కొన్ని కంపెనీలు ప్రోత్సహించాం. ఒక రోజు ఓవర్ టైం చేయండి, ఆ ఓవర్ టైంలో ఎంత వేతనం వస్తుందో దాని అంతా విరాళంగా ఇవ్వమంటే ఓ చిన్న పరిశ్రమ చెప్తాను నేను, నూట ముప్పై మంది పరిచేస్తున్నారు. ఆ కంపెనీలో మంచి వేతన ఒప్పందం అయింది, సుమారు పంతొమ్మిది లక్షల రూపాయలు వేతన ఒప్పందం విరాళాలు ఇచ్చారు. మరి పంతొమ్మిది వేలు పంతొమ్మిది లక్షలు ఇచ్చాం కదా అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకోలేదు. కానీ మేము ఇచ్చిన అప్పీల్ని వాళ్ళు ఆసరా చేసుకుని ఐదు లక్షల రూపాయలు నూట ముప్పై మంది కార్మికులు విరాళంగా ప్రకటించిన పరిస్థితి కూడా ఉంది. అందుకని వాళ్ళందరి సహకారంతో ఈ మహాసభలు ఇంత మేము దిగ్విజయంగా జయప్రదం చేయగలిగాం.
కార్మికులు అంటే మీరు కార్మికుల సంఘాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఒప్పందాలు చేశారు, వాళ్ళు మంచిగా మీకు మహాసభ సహకరించారు. ఈ ప్రాంత ప్రజలు ఏ విధంగా మీకు అనుకూలంగా ఉన్నారా?
అదే మేము ఈ ప్రాంతంలో అనేక ప్రజా పోరాటాలు కూడా గతంలో మేము నించాం, నిర్వహించాం. ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి జరగాలి, ఈ సింగూరు జలాలంతా కూడా ఈ జిల్లాకి తాగునీరు సాగునీరు ఉండాలని చెప్పేసి పద్ధతిలో దాదాపు ఒక ఇరవై ఏళ్ళ కిందటే మేము ఒక పెద్ద మహత్తర పోరాటం చేస్తాం ఆనాడు రాజశేఖర రెడ్డి. ఆ తర్వాత వచ్చిన పాలకులే ఈ జిల్లాకి కొంత సాగునీరు ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు, తాగునీరు ఇచ్చే పరిస్థితి ఉంది. అంటే తలాపున మంజీరా నీరు ఉంటుంది, సంగారెడ్డి పట్టణానికి నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి దౌర్భాగ్యం ఈ జిల్లాకు ఉండేది గతంలో. ఇవన్నీ మా పోరాటాల ఫలితాలుగా వచ్చినాయి. అట్లనే నిమ్జ్ ప్రాంతంలో పెద్ద ఎత్తున భూ పరిహారం కోసం అక్కడున్న కార్మికులు రైతులు పోరాటం చేస్తే ఆ పోరాటాలు మేము సంపూర్ణంగా బలపరిచాం. కోర్టుల ద్వారా వాళ్ళకి నష్టపరిహారాలు ఇప్పించాం. తద్వారా వాళ్ళు కూడా ఈ మహాసభలను ఓన్ చేసుకుని ఓ పేద వ్యవసాయ కార్మికుడు కూడా వెయ్యి రూపాయలు విరాళం ప్రకటించారంటే దాన్ని బట్టి ప్రజల్లో గుండెల్లో మేము ఎంత ఉన్నాం అనేది అర్థమవుతోంది. అట్లనే ఒకవైపు పారిశ్రామిక రంగంలో ఉన్న కార్మిక వర్గం వాళ్ళు విరాళాలు ఇవ్వటమే కాదు, డ్యూటీలు చేసిన తర్వాత ఒక పారిశ్రామిక కార్మికుడు ఉదయం నాలుగు గంటలకు లేచి డ్యూటీకి రావాలి. నాలుగు గంటల నుంచి డ్యూటీ చేసి తర్వాత రెండు రెండు గంటల వరకు డ్యూటీ నిర్వహించి రెండు గంటల తర్వాత మళ్ళీ ప్రజల దగ్గరికి మేము సిపిఎం పార్టీ మహాసభలు జరుగుతున్న విరాళాలు ఇవ్వండి అని చెప్పేసి సుమారు యాభై వేల మంది దగ్గరికి యాభై వేల కుటుంబాలను మేము దరిదాపులుగా ఈ సందర్భంగా కలిసి ఒక నలభై ఆరు లక్షల రూపాయలు ప్రజల నుంచి కూడా ఇచ్చాం. అందుకని ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ మహాసభలకి మాకు బాగా సహకరించారు. అయితే వసతులు లేవు. మరి వసతులు లేనప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి మేము పరిశీలించాం. అందుకని వస్తున్నటువంటి పెద్ద పెద్ద జిల్లాలు వాళ్ళందరికీ అకామిడేషన్స్ మంచి ఏర్పాట్లు ఉండాలని చెప్పేసి కోరుకుంటారు. అందుకని మేము ఏం నిర్వహణ చేస్తామంటే ఈ హాల్స్ వీటిలో కూడా చూసాం, మీటింగ్ హాల్స్ వీటన్నిటి చూస్తాం. ఇది పేరుకు ఏసీ హాల్ కానీ దీంట్లో ఏసీ లేదు. అందుకని వటాడి కూడా వచ్చిన ప్రతినిధులకు ఇబ్బంది పడదు. ఎందుకంటే జనవరి నెలలోనే సూర్యుడు బగబగలు మనకు కనపడతా ఉన్నాయి. అందుకని అక్కడ ఏర్పాట్లు ఘనంగా చేయాలని చెప్పేసి నిర్వహించాం. అందుకని వచ్చినటువంటి డెలిగేట్స్కి వీలైనంత ఎక్కువ మందికి పెద్ద పెద్ద లాడ్జీలు ఇక్కడ ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మనం పెద్ద ఎత్తున హాల్స్నే ఒక లాడ్జీ వాతావరణం కనుక తీసుకొచ్చేసి అట్లానే పరుపులు, పరుపులతో పాటు బెడ్స్, బెడ్స్తో పాటు అన్ని రకాల సౌకర్యాలు తీసుకొచ్చి ఇక్కడ టాయిలెట్స్ సమస్య ఉంటాయని చెప్పేసి టెంపరీ టాయిలెట్స్ని కూడా మేము నిర్మాణం చేసి ఆ విధంగా మాకు వాళ్ళందరూ కూడా నిర్వాహకులు కూడా బాగా సహకరించారు. వచ్చినటువంటి డెలిగేట్స్ కూడా
అంటే మీరు ఈ మహాసభ జయప్రదంగా చేశారు, అయిపోయి బాగా చేశారు. దీన్ని ఇది మీ పార్టీ అభివృద్ధికి, పార్టీ యొక్క విస్తరణకి ఏ ఏ స్థాయిలో ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
మేము రాబోయే రోజుల్లో మా పార్టీ కేంద్ర కమిటీ కూడా స్పష్టమైన డైరెక్షన్ ఇస్తుంది. ప్రజల్ని అంటిపెట్టుకుని ఉండాలి, ప్రజా మాస్లో ఉండాలి, ప్రజలతో మాస్ లైన్లో మనం పనిలో ఉండాలి అని చెప్పేసి ఒక డైరెక్షన్ ఇస్తుంది. ఏ ప్రజల కోసం అయితే మనం పనిచేస్తామో ఆ ప్రజలే మన మన ఆదుకుంటారు, పార్టీకి విరాళాలు ఇస్తారని చెప్పేసి ఈ ఎగ్జాంపుల్ ఈ ఈ మహాసభలు ఒక మోడల్గా ఇవాళ వచ్చినాయి అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. దీని స్పిరిట్ తోటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల ప్రతినిధులు కూడా దా బాగా ఇన్స్పైర్ అయ్యారు. అంటే ప్రజలకి మనం ఓన్ చేసుకుని ప్రజా పోరాటాలు నిర్వహిస్తూ ఉంటుంటే ప్రజలు మన ఆదరిస్తారు కాబట్టి ప్రజలే మన గుండెల్లో పెట్టుకుంటారనే దానికి ఒక సందేశాన్ని ఈ మహాసభల ద్వారా ముప్పై మూడు జిల్లాలు కూడా ఆ ప్రతినిధులు ఆ విధమైన ప్రతినిధితో వెళ్తారని. అందుకని ప్రజా పోరాటాలు పెరుగుతాయి. ఎందుకంటే పాలకుల్లో నిర్లక్ష్యాలు బాగా పెరుగుతున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా నేటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ప్రజా సమస్యలు గాలికి వదిలేసినాయి. అందుకని ప్రజల సమస్యలు తీవ్రమవుతున్నాయి. అది విద్య విషయంలో కావచ్చు, వైద్య విషయంలో కావచ్చు, రోజువారీ కనీస వేతనాల ఇష్యూలో కావచ్చు. కనీస వేతనాలు అయితే ప్రత్యేకించి గత బీఆర్ఎస్ ప్రభుత్వం పెద్ద నాటకాలు ఆడింది. ఇవాళ తెలంగాణలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కనీస వేతనాలు మేము సవరిస్తామని చెప్పేసి ఒక్క రూపాయి కూడా పెంచకుండా కనీస వేతనాలు జీవోలు కూడా ఇచ్చినటువంటి ఘనత ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికే, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుద్ది. అందుకే రేపు రాబోయే రోజుల్లో ప్రజా పోరాటాలు పెరుగుతాయి. ఆ ప్రజా పోరాటాలను అందుకుని ప్రజల మధ్యనే కనుక పార్టీ పనిచేస్తే మాత్రం ప్రజలు ఖచ్చితంగా ఆదరిస్తారని చెప్పేసి అనుభవం ఇంత చిన్న జిల్లాలో కూడా మాకు అది కనపడిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.